హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈ రోజు మన ప్రజా ఎన్ కౌంటర్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. సో దయచేసి అందరూ ఆ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని యొక్క సోషల్ మీడియా గ్రూప్స్ లో షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. వార్తా వివరాల్లోకి వెళ్దాం. ఉగ్రవాదానికి వ్యతిరేకంగా యావత్ భారతదేశం ఏకమైంది. మన్ కీ బాత్ లో ప్రధాని మోడీ ఆపరేషన్ సింధూర్ చేపట్టి మన దళాలు ప్రదర్శించిన ధైర్య సాహసాలు ప్రతి భారతీయుడిని గర్వపడేలా చేశాయని ప్రధాని మోడీ అన్నారు. ఆదివారం మన్ కీ బాత్ నూట ఇరవై రెండవ ఎపిసోడ్ లో మోడీ మాట్లాడారు. పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత సైన్యం ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్ లోని ఆ పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ లో ఉగ్రవాద స్థావరాలను ధ్వంసం చేసిన తర్వాత మోడీ మన్ కీ బాత్ లో ప్రసంగించడం ఇదే తొలిసారి. ఉగ్రవాదానికి వ్యతిరేకంగా చేసే పోరాటంలో ఆపరేషన్ సింధూర్ కొత్త ఉత్సాహాన్ని నింపిందని ప్రధాని అన్నారు. మన దళాలు ప్రదర్శించిన ధైర్య సాహసాలు ప్రతి భారతీయుడిని గర్వపడేలా చేశాయని నరేంద్ర మోడీ గారు అయితే మన్ కీ బాత్ నూట ఇరవై రెండవ ఎపిసోడ్ లో భాగంగా మరి ఆ దేశ ప్రజలని ఉత్తేజపరుస్తూ అదేవిధంగా మన భారతదేశానికి అండగా ఉన్నటువంటి ఈనాడు ధైర్య సాహసాలతోని త్రివిధ దళాలు అయితేనేమి ఈనాడు ప్రతి ఒక్క సైనికుడిని ఉత్తేజపరుస్తూ వాళ్ళకి మోటివేషన్ స్పిరిట్ ఇస్తూ ఈనాడు వాళ్ళందరి గురించి మన్ కీ బాత్ లో ప్రసంగించడం జరిగింది. సో ఏదైతే పహల్గాం దాడి ఘటనలో భాగంగా మరి మన వాళ్ళు చేసినటువంటి ఇండియన్ ఆర్మీ వాళ్ళు అయితే ఆపరేషన్ సింధూర్ లో భాగంగా వారు చేసినటువంటి ధైర్య సాహసాలని మెచ్చుకుంటూ ఈనాడు దాని గురించి ప్రస్తావన నరేంద్ర మోడీ గారు మాట్లాడడం జరిగింది. కాబట్టి ఈనాడు ఆ ఆపరేషన్ లో పాల్గొన్నటువంటి అధికారులకి, ఆర్మీ సోల్జర్స్ కి, త్రివిధ దళాలందరికీ కూడా సార్ మనం హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోవాలి. ఉక్రెయిన్ పై డ్రోన్లు, క్షిపణులతో రష్యా భీకర దాడులు. ఉక్రెయిన్ రష్యా దేశాల మధ్య ఓవైపు యుద్ధ ఖైదీల మార్పిడి జరుగుతుంటే మరోవైపు యుద్ధం జరుగుతోంది. ఇరు దేశాల మధ్య పరస్పర దాడులకు మాత్రం అడ్డుకట్ట పడటం లేదు. ఆదివారం వందలాది మంది సైనికులు, పౌరులను విడిచిపెట్టిన రష్యా అంతకు కొన్ని గంటల ముందే ఉక్రెయిన్ పై భీకర దాడులకు తెగబడింది. ఏకంగా రెండు వందల తొంభై ఎనిమిది డ్రోన్లు, అరవై తొమ్మిది క్షిపణులతో దాడి పాల్పడింది. రష్యా తాజా దాడుల్లో పన్నెండు మంది మృతి చెందారు. మూడేళ్ల యుద్ధంలో ఒకేసారి ఈ స్థాయిలో డ్రోన్లు, క్షిపణులతో దాడులు చేయడం ఇదే తొలిసారని ఉక్రెయిన్ ఆ సైనిక వర్గాలు వెల్లడించాయి. కాగా యుద్ధ ఖైదీల అప్పగింతలో భాగంగా శుక్రవారం ఇరు దేశాలు మూడు వందల తొంభై మంది చొప్పున యుద్ధ ఖైదీలను మార్పిడి చేసుకోగా శనివారం మూడు వందల ఏడు మంది చొప్పున మార్పిడి చేసుకున్నారు. తాజాగా ఆదివారం మూడు వందల మూడు మంది చొప్పున సైనికులను పరస్పరం అప్పగించుకున్నట్లు రష్యా రక్షణ శాఖ వెల్లడించింది. అయితే ఈ ప్రకటన రాకముందు ఉక్రెయిన్లోని కిప్ తో పాటు ఇతర ప్రాంతాలపై మాస్కో భీకర దాడులు చేసిందన్నట్టు. ఇది సైనికులను మార్పిడి చేసుకునేందుకు, మళ్ళా దాడులు చేసుకునేందుకు, చంపుకునేందుకు ఇది అవసరం అసలు? అంత లేందో పని పెట్టుకున్నట్టు, ఏం పనిపాట లేదన్నట్టు. ఈ సైనికులను మార్చుకునేందుకు, మళ్ళీ దాడులు చేసేందుకు, డ్రోన్లతో దాడులు చేసి చంపుడెందుకు, ఈ కథ ఎందుకు, ఈ కార్ఖాన ఎందుకు? ప్రపంచ దేశాలు మొన్న ఇండియా పాకిస్తాన్ జరిగింది సరే పోనీ అని చెప్పేసి మనం వాళ్ళకి ఇచ్చినటువంటి వార్నింగ్ ఇచ్చినాము. ఆ పాకిస్తాన్ ఏ విధంగా చేయాలో ఆ విధంగా చేసినాం, సైలెంట్ అయిపోయినాం. సో ఒకవేళ మరలా వస్తే మాత్రం ఊరుకునే ప్రసక్తి లేదు. నరేంద్ర మోడీ గారు కూడా వార్నింగ్ ఇచ్చి ఊరుకున్నాడు. కానీ ఈనాడు ఉక్రెయిన్ రష్యా చూస్తున్నైతే అంతా ఘోరంగా నడుస్తూనే ఉందన్నమాట. వారు నౌకలో ప్రమాదకర కెమికల్స్ కొచ్చి తీరంలో హై అలర్ట్. కొచ్చి తీరంలో మునిగిపోయిన నౌకలో ప్రమాదకర రసాయనాలు ఉండటంతో ఇండియన్ కోస్ట్ గార్డ్ అధికారులు ఆ ప్రాంతంలో హై అలర్ట్ ప్రకటించారు. ఆ లైబీరియాకు చెందిన ఓ భారీ నౌక శనివారం కేరళలోని కొచ్చి తీరానికి ముప్పై ఎనిమిది నాటికల్ మైళ్ళ దూరంలో ప్రమాదానికి గురైంది. ఈ నౌక ముందుగా ఓ వైపు ఒరిగిపోయి ఆ తర్వాత మెల్లగా మునిగిపోయింది. ఇండియన్ కోస్ట్ గార్డ్ ఈ విషయాన్ని స్పష్టం చేసింది. మునిగిపోయిన నౌకలో మొత్తం ఆరు వందల నలభై కంటైనర్లు ఉండగా వాటిలో పదమూడు కంటైనర్లలో ప్రమాదకర రసాయనాలు, ఆ పన్నెండు కంటైనర్లలో ఆ కాల్షియం కార్బైడ్, మిగిలిన వాటిలో ఎనభై నాలుగు పాయింట్ నలభై నాలుగు మెట్రిక్ టన్నుల డీజిల్, మూడు వందల అరవై పాయింట్ అరవై ఏడు పాయింట్ ఒకటి మెట్రిక్ టన్నుల ఆ ఫర్నెస్ ఆయిల్ ఉన్నట్టు ఇండియన్ కోస్ట్ గార్డ్స్ తెలిపారు. ఆ రసాయనాలు లీక్ అయితే సముద్ర జలాలు తీవ్రంగా కలుషితమయ్యే ప్రమాదం ఉండడంతో అధికారులు కొచ్చి తీరంలో హై అలర్ట్ ప్రకటించారు. కంటైనర్లను కానీ వాటిలో నుంచి బయటకు వచ్చిన ఇంధనం కానీ తీరం వైపునకు వస్తే తాకొద్దని ప్రజలను కేరళ విపత్తు నిర్వాహక సంస్థ హెచ్చరించింది. అయితే మన కొచ్చి తీరంలో మునిగిపోయినటువంటి పడవ ఏదైతుందో భారీ కంటైనర్లతో ఈనాడు ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ జరుగుతూ ఉంటుంది కాబట్టి సో దాంట్లో ఉన్నటువంటి కెమికల్స్ అయితేనేమి, ఆ డీజిల్ అయితేనేమి, పెట్రోలియంస్ అయితేనేమి ఈనాడు మనం చూసుకోవచ్చు. దానివల్ల సముద్ర జీవులకు కానీ ఈనాడు మానవాళికి కూడా హాని కలిగేటటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఎవరు అటువైపు వెళ్ళొద్దు. సో అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి చేపలు కూడా ఈనాడు ఆ చనిపోయేటటువంటి ఆస్కారం ఉంటుంది కాబట్టి కొన్ని రోజులు ఆ జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. సో దాన్ని ఏ విధంగా మళ్ళీ సేఫ్ సైడ్ చేస్తారో చూసుకోవాలి. ఆ కంటైనర్లు తీయడమా, సో మరి అక్కడ జరిగేటటువంటి విషయాలు చూస్తుంటే భారీ ఎత్తుతో కూడుకున్నటువంటి ఆ సందర్భంగా మనకు కనిపిస్తా ఉంది. సో కంటైనర్లు తీయాలంటే కూడా చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి ఆ డెప్త్ ఎంత ఉంది, సో ఆ వెయిట్ ఏ విధంగా తీయాలి, సో ఈ విధంగా ఆలోచించాల్సి ఉంటుంది కాబట్టి. కానీ ఆ కంటైనర్లో ఉన్నటువంటి కెమికల్స్ లీక్ అయితే మాత్రం సముద్ర సముద్ర జీవులకి చాలా నష్టం కలిగించేటటువంటి ఆస్కారం ఉంటుంది కాబట్టి తగిన చర్యలు తీసుకొని ఏ విధంగా నష్టం వాటిల్లకుండా చేస్తే బాగుంటుంది. మా తెలంగాణలో మీకు చేదు అనుభవం ఎదురైనందుకు చింతిస్తున్నాం. హైదరాబాద్ లో జరుగుతున్న ప్రపంచ సుందరి పోటీలో కంటెస్టెంట్లను వైశ్యల్లా చూస్తున్నారని, ఇది తనకు నచ్చలేదని, అందుకే పోటీల నుంచి తాను తప్పుకుంటున్నానని మిస్ ఇంగ్లాండ్ మిల్లా మ్యాగీ ఆ చేసిన వ్యాఖ్యలపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ స్పందించారు. ఆమెకు చేదు అనుభవం ఎదురైనందుకు చింతిస్తున్నానని తన అధికారిక ఎక్స్ ఖాతాలో పేర్కొన్నాను. నేను నిన్న చెప్పలే ముచ్చట, మళ్ళీ దీని గురించి దుమ్ము దుమారం లేపుతుంది అనమాట. నేను చెప్పి నా అనేసిపోయింది కథ, దీన్ని మొత్తం రాజకీయంగా వాడేసుకుంటారు అనమాట. వాస్తవానికి ఆ మన్న దానిపైన ఈనాడు కమిటీ వేయడం జరిగింది, మహిళా కమిషన్ వేయడం జరిగింది. సో ఆమె అన్నదేంది, సో ఇతర సుందరి మనులు ఎవరైతే ఉన్నారో దాన్ని ఖండిస్తున్నారు అనమాట. సో ఆమె ఒక్క ఆమెకి ఎందుకు నచ్చలేదు, నచ్చకపోతే వైశ్యంలా చూస్తున్నారని చెప్పేసి ఎందుకు అన్నది దాని మీద క్లారిటీ వచ్చేటటువంటి సందర్భాలు ఉంటాయి. సో ఇంతలోపే మనం ఇక దీన్ని ఒక రాజకీయ ప్రస్తావన తీసుకొని దుమ్ము దుమారం లేపి ఆ పార్టీ అధికారంలో ఉంది, వాళ్ళు ఏం చేసిరో, ఎట్లా కథనో, ఆమె ఎందుకు బాధపడ్డదో, ఎందుకు ఏడుచుకుంటా పోయిందో, ఆ మిస్ వరల్డ్ పోటీలో నుంచి ఎందుకు తప్పుకుందో, ఇవన్నీ ప్రశ్నలు చెప్తారు. కథ మా దుమ్ము దుమారం లేపి చిలికి చిలికి గాలివాని అనేది పెద్ద గత్తర లేపి ఇచ్చి పెడతారు. దాని క్లారిటీ వస్తే బాగుంటుంది. ఉత్తగా లొల్లి పంచాయతీ షూరు చేస్తే ఏమవుతుంది కేటీఆర్ గారు?
ఆ చర్ల ప్రాజెక్టు వల్ల తెలంగాణకు తీవ్ర నష్టం, హరీష్ రావు. ఆ రాష్ట్ర నీటి అవసరాలు కాపాడడంలో ఈ ప్రభుత్వం విఫలమైందని, ఆ గోదావరి బనకచర్ల ప్రాజెక్టు వల్ల తెలంగాణకు తీవ్ర నష్టం వాటిల్లుతుందని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు పేర్కొన్నారు. బనకచర్ల ప్రాజెక్టుపై తెలంగాణ భవన్లో హరీష్ రావు మీడియాతో మాట్లాడారు. రెండు వందల టీఎంసీల గోదావరి జిల్లాలో ఏపీ తరలించుకుపోయే కుట్ర జరుగుతోంది. ఏదైతే నీళ్ల గురించి తరలి తరలించుకుపోతూ ఉంటే ఈనాటి నీటిపారుదల శాఖ మంత్రులు ఏం చేస్తున్నారు, వ్యవసాయ వ్యవసాయ శాఖ మంత్రి ఏం చేస్తున్నాడు, అధికారులు ఏం చేస్తున్నారు, రాష్ట్ర ముఖ్యమంత్రి ఏం చేస్తున్నారు అని చెప్పేసి నిన్న హరీష్ రావు గారు మీటింగ్ పెట్టడం జరిగింది, ప్రెస్ మీట్. ఆ ప్రెస్ మీట్ లో భాగంగా ఈనాడు తెలంగాణని సస్యశ్యామలంగా తీర్చిదిద్దుకుందాం అనుకున్నాం, కానీ ఈనాడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి నోరు మూసుకునేటటువంటి పరిస్థితి అని చెప్పేసి హరీష్ రావు గారు అంటున్నారు. ఈనాడు ఆంధ్రప్రదేశ్ నీళ్ళన్నీ తరలించుకుపోతుంటే నిమ్మకు నీరెత్తనట్టు ప్రభుత్వం చూస్తుందని చెప్పేసి హరీష్ రావు గారు అంటున్నారు. మరి రేవంత్ రెడ్డి గారు ఏం చేద్దాం అనుకుంటున్నారో, ఎట్లా చేద్దాం అనుకుంటున్నారో చూడాలి ఇక రాష్ట్ర రైతాంగం పరిస్థితి. మరి అల్పపీడనం ఎఫెక్ట్, తెలంగాణలో మూడు రోజులు భారీ వర్షాలు. ఆ ఉత్తర కర్ణాటక వద్ద కొనసాగుతున్న అల్పపీడనం రానున్న ఇరవై నాలుగు గంటలు అల్పపీడనం ఆ బలహీనపడే అవకాశం. తెలంగాణలో రాగల మూడు రోజులు కొన్ని చోట్ల భారీ వర్షాలు, రాష్ట్రమంతటా ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురిసే సూచన. ఆ దేశంలో పలు ప్రాంతాలు విస్తరించి నైరుతి ఋతుపవనాలు గోవా మొత్తం, కర్ణాటక, మహారాష్ట్రలోని కొన్ని ప్రాంతాల్లో ప్రవేశించి అల్పపీడన ద్రోణి ప్రభావంతో తెలంగాణ రాష్ట్రంలో రాగల మూడు రోజుల పాటు ఆ జిల్లాలో అక్కడికక్కడ భారీ అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ శాఖ హెచ్చరించింది. ఇక రైతాలు రైతులు కానీ అందరూ జాగ్రత్తగా, మేము రోజు చెప్తూనే ఉన్నాము, ఈనాడు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోవద్దు ప్రజలారా, జాగ్రత్తగా ఉండాలి. వర్షాలు బాగా పడేటటువంటి ఆస్కారం ఉంది. ఈనాడు వర్షాలు త్వరగా వచ్చినట్టుగా మనం చూసుకోవచ్చు. సో ఇది ఈనాడు నిపుణులు కూడా ఆ ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు ఈ విధంగా తొందరగా వస్తుందని చెప్పేసి. కానీ సడన్ గా వాతావరణంలో మార్పు రావడంతో ఆ వర్షాలు మూడు రోజులు భారీ వర్షాలు కురిసేటటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి ఈనాడు రైతుల ఒడ్లు, కళ్ళలో ఉన్నటువంటి రైతుల ఒడ్లు, అదేవిధంగా కొనుగోలు కేంద్రాల దగ్గర ఉన్నటువంటి ఒడ్లు త్వరగతిన అధికారులు పూర్తి చేయాలి, రైతులకు నష్టం జరగకుండా చూడాలి. అదేవిధంగా ఈనాడు ఆ వర్షాల వల్ల, వడగళ్ల వలన వల్ల ఏదైతే రైతులు ఆ రాళ్ల వానతోని ఇబ్బంది పడి మన పూతకొచ్చి పూతకొచ్చినటువంటి మామిడి తోటలు అయితేనేమి, అదేవిధంగా పళ్ళ తోటలు అయితేనేమి, కూరగాయల తోటలు భారీగా రైతులు నష్టపోయేటటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా రైతులను ఆదుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాము. ఆ రైత రైతన్నులకి నష్టపరిహారం కూడా ఇవ్వాల్సిందిగా మేము కోరుతా ఉన్నాము. సో ఇక ఇది ప్రజలారా మనం చూస్తున్నాం. ఇంకో వార్త ఉన్నది ఇక్కడ, కర్ణాటకలో సైబర్ మోసం, ట్రంప్ పేరుతో భారీ స్కామ్. ఆ సైబర్ నేరగాళ్లు టెక్నాలజీని వాడుకుని ప్రజలను మోసం చేస్తున్న ఘటనలు రోజు రోజుకు పెరుగుతూనే ఉన్నాయి. తాజాగా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పేరుతో కర్ణాటకలో దాదాపు నూట యాభై మందిని నమ్మించి కోటికి పైగా దోచుకున్నారు. సైబర్ మోసగాళ్లు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ను ఉపయోగించి డొనాల్డ్ ట్రంప్ మాట్లాడుతున్న వీడియోలను సృష్టించారు. సృష్టించి ఏం చేస్తారు, ఇక మెల్లగా అది ఉంది ఇది ఉంది అని చెప్పేసి మాయమాటలు చెప్పేసి బుడి వచ్చి పైసలు కొట్టుకోతారు. ప్రజలారా, మీ ఫోన్లలో కూడా లింకులు వస్తాయి, వాట్సాప్లలో లింక్ వచ్చి క్లిక్ చేయండి, మీ అకౌంట్లో పైసలు పడతాయి, మీకు లోన్ వచ్చింది, మీకు యాభై వేలు వస్తున్నాయి, లక్ష వస్తున్నాయి అని చెప్పేసి మెసేజ్ పంపిస్తారు. దయచేసి క్లిక్ చేయకండి, అనవసరంగా ఇబ్బందులలో చిక్కులలో పడొద్దని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఇక ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు మన ప్రజా ఎన్కౌంటర్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు. అందరికి సెలవు, నమస్తే.